పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభువు మిమ్ములను మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు తల్లి శ్రీ సభ సామాన్య రెండవ ఆదివారాన్ని కొనియాడుచున్నది. ఈ సామాన్య రెండవ ఆదివారం రోజున మన సువార్త పఠనము యోహాను సువార్త రెండవ అధ్యాయము ఒకటో వచనము నుంచి పదకొండవ వచనం వరకు. ఈ సువార్త పఠనములో యేసుక్రీస్తు ప్రభు నీటిని ద్రాక్షారసముగా మార్చటాన్ని మనము వింటూ ఉన్నాము. యేసు ప్రభువు నీటిని ద్రాక్షారసముగా మార్చిన ఈ అద్భుతములో మనకి ఆరు రాతి బాణలు కనిపిస్తున్నాయి. ఈ ఆరు రాతి బాణలు ఖాళీ బాణలు, శూన్యముగా ఉన్నటువంటి బాణలు. ఈ ఖాళీ బాణలు, శూన్యముగా ఉన్నటువంటి ఈ బాణలు యేసు ప్రభుని దృష్టిలో పడ్డాయి. ఎప్పుడైతే ఈ ఖాళీ బాణలు, ఈ శూన్యముగా ఉన్నటువంటి బాణలు యేసు ప్రభుని దృష్టిలో పడ్డాయో, యేసుక్రీస్తు ప్రభువు తాను తన మొట్టమొదటి అద్భుతం చేయటానికి ఆ శూన్యంగా ఖాళీగా ఉన్నటువంటి ఆ బాణలను వినియోగించాడు. ఆ బాణల్ని నీటితో అంచుల వరకు నింపమన్నాడు. ఆ బాణల్ని ద్రాక్షారసముతో నింపాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మన జీవితాలు కూడా చాలాసార్లు ఖాళీగా ఉన్న ఈ ఆరు రాతి బాణంలాగా ఉంటూ ఉన్నాయి. మనము చాలాసార్లు ఈ ఖాళీగా ఉన్న ఈ ఆరు రాతి బాణంలాగా ఉంటూ ఉన్నాము. అయితే ఎప్పుడైతే ఈ ఖాళీగా ఉన్నటువంటి ఈ ఆరు రాతి బాణలు యేసు ప్రభుని దృష్టిలో పడ్డాయో, అప్పుడు ఆ ఖాళీగా ఉన్నటువంటి ఆ బాణలు నింపబడ్డాయి, అంచుల వరకు నింపబడ్డాయి, ద్రాక్షారసముతో నింపబడ్డాయి. వాటికంటూ ఒక గుర్తింపు వచ్చింది. అలాగే మన జీవితాలు కూడా అర్థం లేనటువంటి జీవితాలుగా, నిరాశతో నిస్పృహతో ఉన్నటువంటి జీవితాలుగా, శూన్యంగా ఉన్నటువంటి జీవితాలుగా, ఖాళీగా ఉన్నటువంటి జీవితాలుగా మన జీవితాలు ఉన్నట్లయితే, ఎప్పుడైతే మన జీవితాలు మనము దేవుని దృష్టిలో పడతామో, యేసు ప్రభుని దృష్టిలో పడతామో, అటువంటి ఖాళీగా, శూన్యముగా, అర్థం లేనిటువంటి జీవితాలుగా, నిరాశతో, నిస్పృహతో, అధైర్యముతో నిండినటువంటి ఈ జీవితాలను తన దీవెనలతో పొంగి పొరునట్లుగా అంచుల వరకు మనల్ని నింపుతాడు, దీవిస్తాడు. ఆ ఖాళీ బాణలు ద్రాక్షారసముతో నిండుగా ఉన్నట్లుగా మన జీవితాలను కూడా తన దీవెనలతో నింపుతాడు. అయితే ఈరోజు మరి మనము ఎవరి దృష్టిలో పడుతున్నాం అని ఆలోచన చేయాలి. ఎవరి దృష్టిలో పడటానికి మనం జీవిస్తున్నాం అని ఆలోచన చేయాలి. ఎవరి దృష్టిలో పడటానికి మన ప్రయత్నం చేస్తూ ఉన్నాం, మనము మన యొక్క జీవన విధానాన్ని కొనసాగిస్తున్నాం అని ఆలోచన చేయాలి. ఈ లోకము దృష్టిలో పడాలని ప్రయత్నం చేస్తే, ఈ లోకంలో ఉన్నటువంటి వ్యక్తుల దృష్టిలో పడాలని పని ప్రయత్నం చేస్తే మన స్థితి ఎప్పుడు కూడా ఈ ఖాళీ రాతి బాణంలాగానే ఉంటాయి. కానీ మనం ఎప్పుడైతే యేసు ప్రభుని దృష్టిలో పడాలి అని, యేసు ప్రభుని యొక్క దృష్టిలో పడటానికి మనం జీవిస్తామో, అప్పుడు ఖాళీగా ఉన్నటువంటి మన జీవితాలు అర్థవంతమైన జీవితాలుగా, తన దీవులతో పొంగి పొర్లేటువంటి జీవితాలుగా ఉంటూ ఉంటాయి. కనుక యేసు ప్రభుని దృష్టిలో పడే విధంగా మన జీవితాలని జీవించటానికి, యేసు ప్రభుని చేతిలో పడేటువంటి వ్యక్తులుగా మనం జీవించటానికి ప్రయత్నం చేద్దాం. రెండవదిగా, ఈ బాణలు రాతి బాణలు. రాయి మొండితనానికి, గట్టితనానికి నిదర్శనం, గుర్తు. చాలాసార్లు మనము మన జీవితాలు ఈ రాతిలాగానే ఉంటూ ఉంటాయి. మొండిగా, కఠినముగా మన జీవితాలు ఉంటూ ఉంటాయి. మన హృదయాలు చాలా మొండిగా, చాలా కఠినముగా, రాయిలాగా ఉంటూ ఉంటాయి. సారము లేనటువంటి జీవితాలుగా, మరుభూమి లాంటి జీవితాలుగా, ఫలించనటువంటి జీవితాలుగా మన జీవితాలు ఉంటూ ఉంటాయి. అయితే ఈ ఆరు రాతి బాణలు ఎప్పుడైతే యేసు ప్రభు చేతిలో పడ్డాయో, ఎప్పుడైతే యేసు ప్రభుని దృష్టిలో పడ్డాయో, అప్పుడు ఆ రాతి బాణలు ద్రాక్షారసముతో నింపబడ్డాయి.
అలాగే మనము కూడా యేసు ప్రభుని చేతిలో పడాలి. యేసు ప్రభుని యొక్క సన్నిధిలో మనము జీవించాలి. మనము ఉన్నటువంటి స్థలము బట్టే, మనము బ్రతికేటువంటి స్థలము బట్టే, మనం నడిచేటువంటి స్థలము బట్టే, మనం జీవించేటువంటి స్థలము బట్టే మన విలువ అనేటువంటిది పెరుగుతూ ఉంది. ఆ ఆరు రాతి బాణలు ఆ ఇంటిలో ఉన్నంత వరకు అర్థము లేనటువంటి రాతి బాణలాగానే ఉన్నాయి, ఖాళీగా ఉన్నాయి. కానీ ఎప్పుడైతే ఆ ఆరు రాతి బాణలు యేసు ప్రభు దృష్టిలో పడ్డాయో, యేసు ప్రభుని యొక్క చేతిలో పడ్డాయో, యేసు ప్రభు సన్నిధిలో ఉన్నాయో, అప్పుడు వాటి విలువ పెరిగింది. కనుక మనం ఎవరి దృష్టిలో పడటానికి జీవిస్తున్నాం? దేవుని దృష్టిలోనా, ఈ లోకపు దృష్టిలోనా, ఈ లోకపు వ్యక్తుల దృష్టిలోనా అన్న ఆలోచన చేయాలి. ఎవరి చేతుల్లో మనం ఉన్నా? ఈ లోకపు చేతుల్లోనా, ఈ లోకపు వ్యక్తుల చేతుల్లోనా, లేక దేవుని చేతుల్లో ఉన్నామా? ఆలోచన చేయాలి. ఎవరి సన్నిధిలో మనం ఎదుగుతున్నాం? ఈ లోకపు సన్నిధిలోనా, ఈ లోకపు వ్యక్తుల యొక్క సహవాసంలోనా, లేక దేవుని సన్నిధిలోనా, దేవుని సహవాసంలోనా అన్న ప్రశ్న మనం వేసుకోవాలి. మనము జీవించేటువంటి సన్నిధి బట్టి మన విలువ పెరుగుతుంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నా చేతిలో ఉన్నటువంటి ఈ వాటర్ బాటిల్ షాపులో ఉన్నప్పుడు దాని ఉన్నటువంటి స్థలము బట్టి దీని విలువ పది రూపాయలు. ఇదే వాటర్ బాటిల్ మనము రెస్టారెంట్కి వెళ్ళినట్లయితే ఆ రెస్టారెంట్లో దీని విలువ ఇరవై రూపాయలు. అదే మనము మాల్స్లో కానీ సినిమా హాల్లో కానీ వెళ్ళినట్లయితే అక్కడ దీని విలువ ముప్పై రూపాయలు. ఎయిర్పోర్ట్ బయట మనము కానీ దీన్ని కొన్నట్లయితే దీని విలువ నలభై రూపాయలు. ఇదే వాటర్ బాటిల్ని మనం ఎయిర్పోర్ట్లో కొన్నట్లయితే దీని విలువ యాభై రూపాయలు. అదే వాటర్ బాటిల్, అదే వాటర్, కానీ ఈ వాటర్ బాటిల్ ఉన్నటువంటి స్థలము బట్టి దీని విలువ పెరిగింది. అలాగే మన విషయంలో కూడా మనము ఎవరి చేతిలో ఉన్నాము అన్న దాన్ని బట్టే మన విలువ పెరుగుతుంది. మనము ఎవరి సన్నిధిలో పెరుగుతున్నాము అన్న దాన్ని బట్టి, ఎవరి సన్నిధిలో మనము నడుస్తున్నామన్న దాన్ని బట్టి మన విలువ పెరుగుతుంది. కనుక మన సహవాసం ఎవరితో ఉంది? ఈ లోకపు వ్యక్తులతో మన సహవాసం ఉందా, లేక దేవునితో మన సహవాసం ఉందా? ఈ లోకపు వ్యక్తుల సన్నిధిలో మనం జీవిస్తున్నామా, లేక మనము దేవుని సన్నిధిలో జీవిస్తున్నామా అన్న ప్రశ్న వేసుకోవాలి. దేవుని సన్నిధిలో మనము జీవిస్తే, ఎప్పుడైతే దేవుని దృష్టిలో పడినటువంటి ఆ ఆరు రాతి బాణలు నీటితో నింపబడ్డాయో, ఆ నీరు ద్రాక్షారసంగా మారిందో, మనము కూడా దేవుని దృష్టిలో పడినట్లయితే, దేవుని చేతిలో పడినట్లయితే, దేవుని సన్నిధిలో ఎదుగుతున్నట్లయితే మన విలువ కూడా అదే రీతిగా పెరుగుతూ ఉంది. కనుక ఈ ఆరు రాతి బాణల నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఇది. మనము దేవుని దృష్టిలో పడదాం, దేవుని చేతిలో వినియోగించబడదాం, దేవుని సన్నిధిలో మనం ఎదుగుదాం. ఆ ప్రభువు మనలందరినీ చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.